హాయ్, హలో, నమస్కారం అండి. నితీష మ్యారేజ్ బ్యూరో ఛానల్ నుంచి సంప్రదిస్తున్నాం. మనకు ఎప్పటిలా మరికొన్ని సరికొత్తగా లివింగరేలషన్శిప్ అంటూ మన కాడికి వచ్చిందండి. సరి సరి కొత్తగా వచ్చిందండి డబ్బు పరంగా. మేడం పేరు ఆశ, వయసు వచ్చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు నడుస్తుందండి. విలేజ్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటారండి, L B Nagar ring road side. అయితే ఈమెకు మ్యారేజ్ అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అయితే వీళ్ళ భర్త ఒక బిజినెస్ పని మీద యూరోప్ వెళ్ళడం జరిగిందండి. యూరోప్ వెళ్ళి ఒక టూ ఇయర్స్ అవుతుంది. మళ్ళీ రానికి ఇంకా టెన్ ఇయర్స్ అలా అవుతుందని చెప్తున్నారండి మేడం. అయితే మేడంకి సహజీవనం చేసేవాళ్ళు కావాలని చెప్తున్నారు. ఎవరైనా ఉంటే చూడండి, మాకు మా ఈ నితీష మ్యారేజ్ నితీష మ్యారేజ్ బ్యూరో ఛానల్కి సంప్రదించారండి. అయితే మేడం పర్పస్ ఏంటంటే, మేడంతో లివింగరేలషన్శిప్ చేసే వాళ్ళకి నెలకు వచ్చేసి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. అడ్వాన్స్ ఏమైనా కావాలంటే అడ్వాన్స్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఎవరున్నా ఏం పర్లేదు, ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు లోపల ఉన్న వాళ్ళు కావాలని చెప్తున్నారు. ఒకవేళ యాభై సంవత్సరాలు ఉన్నా ఏం పర్లేదు అని చెప్తున్నారు. ఎవరికి మీలో మీలో ఎవరికైనా కావాలి అని అనుకుంటే మా ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి సంప్రదించండి. సంప్రదించి మేడం గారిది పూర్తి వివరాలు కనుక్కోండి. ఇంకా చెప్పాలంటే మేడంకి స్టడీ ఉన్నా లేకపోయినా, చదువుకున్న ఉన్నా చదువు లేకపోయినా ఏం పర్లేదు, మేడం అంతా చూసుకుంటుంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఉంటే వాళ్ళ ఫ్యామిలీని సై ఆదుకుంటామని చెప్తున్నారు మేడం గారు. మీలో ఎవరికైనా కావాలి ఖచ్చితంగా అనుకున్న వాళ్ళైతే మా ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి sampradhinchandi. మేడం గారి గురించి మరికొన్ని వివరాలు కనుక్కోండి. అలాగే ఈ టైం పాస్కి అయితే ఫోన్ చేయకండి ప్లీజ్. మీకు ఏమైనా పని ఉంటేనే ఫోన్ చేయండి, మీకు అవసరం ఉంటేనే ఫోన్ చేయండి. మీకు ఆర్థిక ఆర్థిక ప్రాబ్లం, ఆర్థిక ఇబ్బంది ఏమైనా మీరు ఫేస్ చేస్తున్నారంటేనే ఫోన్ చేయండి. ఫోన్ చేసి మేడం గారితో సహజీవనం అనేది అంటే లివింగరేలషన్శిప్ అనేది చేసుకోండి. మేడం గారు మంచిగా చూసుకుంటామని చెప్తున్నారు. అలాగే మా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.